వెండి కిలో 1,21,000 రూపాయలు అయింది. వెండి సరికొత్త రికార్డు అనమాట. ఎందుకంటే వెండి ఇంతకుముందు ఇప్పుడు 2025 జనవరిలోని వెండి రేటు 98,000 ఉండేది. కానీ ప్రస్తుతం 23,000 పెరిగి 1,21,000 అయిందనమాట. దీని గురించి చూద్దాం. వెండి సరికొత్త జీవన గరిష్ట స్థాయికి చేరిందనమాట. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి రేటు 1,21,000గా ఉందన్నమాట. వెండి ధర పెరగడం వరుసగా ఇది మూడో రోజు. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో కూడా వెండి ఫ్యూచర్ కాంట్రాక్ట్ దగ్గర ఆల్ టైమ్ రికార్డ్స్ స్థాయిని తాకాయి. ఇంతకుముందు జూలై గడువు కాంట్రాక్టు 1,09,749 రూపాయలు, సెప్టెంబర్ గడువు కాంట్రాక్ట్ 1,11,000 రూపాయలుగా ఉండేది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం నేపథ్యంలో ఇన్వెస్టర్లు అనిశ్చితుల భద్రత పెట్టుబడి సాధనంగా పేరున్న విలువైన లోహాలపై దృష్టి మళ్లించారు. అయితే బంగారం ధరలు ఇప్పటికే రికార్డు స్థాయిలో కొనసాగడంతో వెండిలో పెట్టుబడులకు ఇన్వెస్టర్లు ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్లు విశ్లేషకులు చెప్తున్నారు. అలాగే పారిశ్రామిక అవసరాలు తగినంత స్థాయిలో సరఫరా లేకపోవడం కూడా వెండి ధర పెరగడానికి మరో కారణం. దాంతో అంతర్జాతీయ విపణిలో ఔన్సు 31.10 గ్రాములు అనమాట. వెండి ధర రేటు ఒక్కసారిగా $37.23 పెరిగింది. అంటే $37 అయిపోయింది అనమాట ఔన్స్ బంగారం, అంటే 31 గ్రాములు. 2012 ఫిబ్రవరిలో వెండికి గరిష్ట స్థాయిలో దశాబ్దానికి పైగా ఔన్స్ స్థిరత్వంగా $37 ఇదే మొదటిసారి. వెండి ధరలు భవిష్యత్తులో రెట్టింపు కానున్నాయని, ఔన్స్ సిల్వర్ $70 చేరుకోవచ్చని రిచ్ డాడ్ ప్యూర్ డాడ్ పుస్తక రచయిత ప్రముఖ ఇన్వెస్టర్ రాబర్ట్ కియోసాకి అంచనా వేశారు. అంతర్జాతీయ రాజకీయ భౌగోళిక అనిశ్చితులు పెరుగుతుండటంతో పాటు ఎలక్ట్రానిక్ రంగం శరవేగంగా వృద్ధి చెందుతున్న నేపథ్యంలో ఇండస్ట్రీ అవసరాలకు తగినంత వెండి సరఫరా జరగకపోవడంతో ఇదే కారణం అంటున్నారు అనమాట. రాబర్ట్ అంచనా నిజమైతే మార్కెట్లో కిలో వెండి 2 లక్షలు దాటుతుందని కూడా చెప్తున్నారు. 2025 జనవరి 1న హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి 98,000 ఉండేది. కానీ ప్రస్తుతం 1,21,000 రూపాయలుగా ఎగబాకిందనమాట. అంతర్జాతీయ విపణిలో వెండి ఔన్సు $36గా ఉంది. తదుపరి దశలో $40 పరుగు తీసి అంచనా వేస్తున్నారు. అయితే $38 గరిష్ట నిరుద్యోగం ఎదురవచ్చని కూడా చెప్తున్నారు. బంగారం కూడా 10 గ్రాములు 1,00,000 రూపాయలు దాటిపోయింది. గోల్డ్ కూడాను $3,400 ఎగువనే ట్రేడ్ అవుతుంది గోల్డ్ కూడాను, ఒక ఔన్స్ గోల్డ్. ఈ విధంగా అంతర్జాతీయంగా మెటల్ మార్కెట్ల మీద వెండి మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఎందుకంటే వెండికి ఇటు ఆభరణాలుగా వాడుతున్నారు, అలాగే ఇండస్ట్రీస్లో కూడా వాడుతున్నారు అన్నమాట. అందుకనే ఇలా ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.